నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, కృష్ణాజిల్లా machilipatnam మంగినపూడి బీచ్లో గురువారం రాత్రి సముద్రపు నీరు ముందుకు వచ్చింది. పౌర్ణమి అల్పపీడన ప్రభావం వల్ల ఉధృతంగా అలలు వేగంగా రావడంతో రోడ్ల మీదకు సముద్రపు నీరు వచ్చింది. దీంతో హుటాహుటిన గురువారం రాత్రి కృష్ణాజిల్లా collector DK Balaji, joint collector Geetanjali Sharma, వివిధ శాఖల అధికారులు బీచ్ని సందర్శించి పరిస్థితిని పరిశీలించారు. 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను గురువారం గూడూరు శాఖ గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ సంగా మధుసూదనరావు కార్యక్రమాలను ప్రారంభించి విద్యార్థులకు గ్రంథాలయ విశిష్టతను వివరించారు. అనంతరం జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గూడూరు సర్పంచ్ లింగం సులోచనారాణి, విజయకుమార్, గ్రంథాలయ నిర్వాహకుడు why Srinivasarao, Gopi Nagababu, BDS విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. నేటి బాలలే రేపటి పౌరులని, బాలల బంగారు భవితకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బందరు డివైఈఓ శేఖర్ సింగ్ అన్నారు. జిల్లా కేంద్రమైన machilipatnamలో పలు విద్యాసంస్థల్లో బాలల దినోత్సవాలు వైభవంగా జరిగాయి. విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించారు. machilipatnamలోని మున్సిపల్, ప్రభుత్వ పాఠశాలల్లో బాలల దినోత్సవం సందర్భంగా విచిత్ర వేషధారణ పోటీలు నిర్వహించారు. స్టార్ పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో బందరు డివైఈఓ శేఖర్ సింగ్ పాల్గొని ప్రసంగించారు. కాగా వైస్మెన్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన బాలల దినోత్సవంలో పీర్ బాబా విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా మంగినపూడి బీచ్లో శుక్రవారం తెల్లవారుజాము నుంచి యాత్రికులు పవిత్ర స్నానాలు చేసేందుకు వస్తున్నందున జిల్లా యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. జిల్లా కలెక్టర్ డికే బాలాజీ ఆధ్వర్యంలో వివిధ శాఖల అధికారులు గురువారం బీచ్ను సందర్శించి ముమ్మరంగా ఏర్పాట్లు చేశారు. బీచ్కు వచ్చే యాత్రికులకు తాగునీరు, అల్పాహారం ఏర్పాటు చేశారు. మహిళలకు తాత్కాలిక మరుగుదొడ్లు, వృద్ధులకు ప్రత్యేక ఆటోలు ఏర్పాటు చేశారు. జిల్లా పంచాయతీ అధికారి doctor Aruna, electrical SE Satyanandam, NDO Venkatesh, RDO Swathi ఏర్పాట్లను పర్యవేక్షించారు. బీచ్లో సముద్ర స్నానం చేసేందుకు వచ్చే వాహనాలకు ప్రత్యేక పార్కింగ్ ఏర్పాటు చేశారు. బీచ్లో స్నానం చేసిన అనంతరం దత్తరామేశ్వరంకు వచ్చే భక్తుల పర్యవేక్షణకు పోలీసు పికెట్ ఏర్పాటు చేశారు.
కాగా మంగినపూడి బీచ్కు వచ్చే భక్తులు అధిక సంఖ్యలో చిలకలపూడి పాండురంగ స్వామి దేవాలయానికి వచ్చే అవకాశాలు ఉన్నందున పాండురంగ స్వామి దేవాలయంలో ప్రత్యేక పోలీసు పికెట్ ఏర్పాటు చేశారు. బీచ్కు వచ్చే యాత్రికులకు ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు డీఎస్పీ సుభాన్ తెలిపారు. గురువారం బందరు రూరల్ పోలీసు స్టేషన్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. వాహనాలను పోలీసులు చెప్పిన విధంగా పార్కింగ్ చేయాలన్నారు. విజయవాడ, గుడివాడ, చల్లపల్లి నుంచి వచ్చే భక్తులు చిలకలపూడి సెంటర్ నుంచి బీచ్కు వెళ్లాలన్నారు. బంటుమిల్లి నుంచి వచ్చే భక్తులు పెదపట్నం, కానూరు మీదుగా రావాలన్నారు. రోడ్ల పక్కన పార్కింగ్ చేయవద్దన్నారు. బారీకేడ్ల లోపలే స్నానాలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్పేట సిఐ యేసుబాబు, రూరల్ ఎస్ఐలు సత్యనారాయణ, నాగరాజులు పాల్గొన్నారు. భారత తొలి ప్రధాని పండిట్ నెహ్రూ సేవలు మరచిపోలేనివని మచిలీపట్నం అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కోఆర్డినేటర్ అబ్దుల్ మతీన్ అన్నారు. భారతదేశ తొలి ప్రధాని పండిట్ నెహ్రూ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నెహ్రూ చిత్రపటానికి అబ్దుల్ మతీన్తో పాటు పీసీసీ సభ్యులు కోకా ఫణిభూషణ్, ఎన్ కుమార్, కొడమంచిలి చంద్రశేఖర్, చిలుకోటి ప్రసాద్, సుబ్బారావు, ఎన్ శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులలో పఠనాసక్తి పెంపొందించి గ్రంథాలయ సేవలను చేరువ చేయడమే జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముఖ్య ఉద్దేశమని పెడన శాఖ గ్రంథాలయం అభివృద్ధి కమిటీ చైర్మన్ బళ్ల మల్లికార్జున ప్రసాద్ అన్నారు. పెడన శాఖ గ్రంథాలయంలో 57వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను గురువారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడారు. గ్రంథాలయాధికారి బసవేశ్వరరావు మాట్లాడుతూ సరస్వతి నిలయాలైన గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకుని జ్ఞాన సంపద పెంపొందించుకోవాలని సూచించారు. తొలుత నెహ్రూ, అయ్యంకి వెంకటరమణయ్య చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అప్సా నేత అనుమకొండ గౌరీప్రసాద్, టీడీపీ నాయకులు ఎక్కల శ్యామలయ్య, వహబ్ ఖాన్, గుజరాల్, పరసా జితేంద్ర, సేనాపతి అజయ్, గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వేముల రమేష్, కట్టా గణేష్, బొడ్డు అభిలాష్ తదితరులు పాల్గొన్నారు. కార్తీక మాసంలో శ్రీకృష్ణ పరమాత్మ బోధించిన భగవద్గీత పారాయణ చేయడం వల్ల ఎన్నో సమస్యలకు పరిష్కార మార్గాలు దొరుకుతాయని మైసూరు దత్తపీఠం ఉత్తరాధిపతి విజయానంద తీర్థ స్వామీజీ అన్నారు. బుట్టాయిపేటలోని దత్తాశ్రమంలో గురువారం స్వామీజీ శ్రీచక్రార్చన చేశారు. దత్తార్చనలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులనుద్దేశించి అభిభాషణ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు హాజరయ్యారు.
శ్రీ గురు దత్తాత్రేయాయ నమః.
శుక్రవారం స్వామీజీ మంగినపూడి బీచ్లోని దత్తరామేశ్వరంలో భక్తులనుద్దేశించి ప్రసంగిస్తారని నిర్వాహకులు తెలిపారు.
శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః.
సరిగ్గా 2 సంవత్సరాల క్రితం మన బృందావనం machilipatnamలో ఒక చరిత్ర జరిగింది. ఏమిటా చరిత్ర అంటే భగవద్గీత అఖండ పారాయణ, సహస్రగళ భగవద్గీత పారాయణ. సరిగ్గా 2 ఏళ్ల క్రితం పూజ్య స్వామీజీ వారు మన machilipatnam అభివృద్ధి కోసం, భక్తులందరూ బాగుండాలి, అందరూ ధార్మికంగా ఉండాలి, ధర్మము నిలవాలి అని చెప్పి భగవద్గీత పారాయణ చేయించారు. అప్పుడు కంఠస్థం చేసి పారాయణ చేసిన వారు 400 మంది వరకు ఉన్నారు. తక్కిన వాళ్ళు సుమారుగా ఒక 2000 మంది వరకు చూసి పారాయణ చేసిన వాళ్ళు. ఆ దృశ్యం ఈ రోజుకి అలాగే మనస్సులో ఉండిపోయింది. machilipatnam చాతుర్మాస్యం, భగవద్గీత ఈ రెండు కూడా శాశ్వతంగా అట్లా మనస్సులో ఉండిపోయాయి machilipatnamలో. ఈ కార్తీక మాసంలో ఈ ఆంధ్ర యాత్ర, ఈ యాత్రలో బృందావనానికి రావటం, దత్తస్వామిని దర్శనం చేసుకుని మిమ్మల్ని అందరినీ కూడా చూడటం చాలా సంతోషం. ఈరోజు చక్కగా సౌందర్య లహరి పారాయణ కూడా చేశారు. బృందగానంగా అందరూ కలిసి సౌందర్య లహరి పారాయణ చేశారు. అలాగే చక్కగా భజనలు కూడా పాడారు పిల్లలు. చాలా సంతోషం. సౌందర్య లహరి అనేది స్వామీజీ వారికి చాలా ఇష్టమైన గ్రంథం. శంకర భగవత్పాదాచార్యులు మనకి ఎన్నెన్నో గ్రంథాలు అందించారు ధర్మం కోసం. ఆచార్య స్వామి వారు అనగానే మనకి ధర్మస్థాపన అనేది గుర్తు వస్తుంది. వారు లేకుండా మనం మన భారతదేశాన్ని ఊహించుకోలేం. శంకరుడే అవతరించి శంకరాచార్య స్వామిగా వచ్చారు. వచ్చి అద్వైత వేదాంత స్థాపన చేశారు. కొత్తగా వారు చెప్పలా, ఉపనిషత్తుల్లో ఉన్నదాన్నే వ్యాస భగవానుడు మనకి అందించిన దాన్నే భాష్యంగా మనకి అందించారు. ప్రస్థానత్రయము అని చెప్తారు. ప్రస్థానత్రయంలో బ్రహ్మసూత్రాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, ఈ మూడింటికి భాష్యం రచించారు శంకర భగవత్పాదాచార్య స్వామి వారు. ఈ మూడు శిఖర గ్రంథాలు, చాలా ముఖ్యమైనటువంటివి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.